ఫ్రెండ్స్, మీరు చూస్తున్నది Devarakadra eddula santha. ఎట్లా రేటు? 95 అడుగుతున్నారా? ఈ ఎద్దులకే ఎంత అడుగుతున్నారు? 81,000 అడుగుతున్నారు. మరి నీవెంతున్నావు లాస్ట్? 85,000 అయితే ఇస్తావు. తూర్పు ఇవి కూడా? యా ఊరు మనది? వింజమూర్ మండల్, కోయిల్కొండ మండల్, వింజమూర్, మహబూబ్ నగర్ జిల్లా. బావోతే పని? పనికి మాత్రం ఫుల్ గ్యారంటీ అట ఫ్రెండ్స్. ఈడైతే వ్యాపారం అయితే నడుస్తుంది వాళ్ళ మధ్య. ఎవరికన్నా మళ్ళీ సేల్ కాకుంటే ఇంట్రెస్ట్ ఉంటే కాంటాక్ట్ చేయొచ్చు. పని కట్టుకొని చూసుకోండి. నెంబర్ చెప్పు సార్ నీది. 8886367905. ఫ్రెండ్స్, ఎవరికైనా అవసరం అయితే నల్లమల తూర్పు ఎద్దులు కావాలంటే. ఏం కడలు వేసినా? కడలు ఇంకా ఇప్పుడు వేస్తున్నాయి. ఫ్రెండ్స్, మీకు నచ్చితే గిన ఇలా కాంటాక్ట్ చేసి మాట్లాడుకోవచ్చు. కొత్త వాళ్ళు చూస్తుంటే ఛానల్ సబ్స్క్రైబ్ చేయండి, వీడియో అయితే లైక్ చేయండి, షేర్ చేయండి. నెక్స్ట్ వీడియోతో మళ్ళీ కలుద్దాం.